ఒక కథ మనం నేర్చుకుందాం ఇవాళ. దానిని satyakama jabali కథ అని అంటారు. సత్యకాముడు అనే జాబాలి, వాడి పేరు satyakama jabali అని వాడు. సరే, వీడు ఈ satyakama jabali అనేవాడు ఒక సేవకుర, అంటే వాడి పేరు సత్యకాముడు, తల్లి పేరు జాబాలి. అయితే ఆమె ఒక సేవకురాలు. ఆశ్రమాలలో వచ్చినటువంటి భక్తులందరికీ సేవ చేస్తూ వాళ్ళు ఏదైనా తృణమో పణమో ఇస్తే ఓ పండో కాయో కూరో కాసిన బియ్యమో ఏదో అవి తీసుకెళ్ళి వండుకుని కొడుకుని పెంచుకుంది. అయితే ఆశ్రమంలో ఎప్పుడు ఏమిటి, హారతులు, సత్సంగాలు, ఉపనిషత్తులు, వేదాలు, యోగాలు ఇవే కదా మాట్లాడతారు. అక్కడ సినిమాలు, టీవీలు ఇవన్నీ ఉండవు కదా, సీరియల్స్, టీవీ సీరియల్స్, అత్త కోడళ్ళు కొట్టుకోటాలు లాంటివి ఉండవు కదా అక్కడ. సో ఇవి ఈ పిల్లవాడు రోజు వింటున్నాడు చక్కగా, ఈ మంచి సత్సంగం వింటున్నాడు. ఇప్పుడు మీరు కూడా ఒక సత్సంగానికి వచ్చారు. వింటూ వింటూ ఉండేటప్పటికి వాడికి కొన్నాళ్ళు అయిన తర్వాత ఓహో, మనిషి అనేవాడు ఈ బ్రహ్మజ్ఞానాన్ని సాధించి తీరాలి, లేకపోతే మనిషి జన్మ వ్యర్థమైపోతుందని వాడికి తెలిసింది. తెలిసి ఏం చేశాడు వాడు, అయ్యి నేను కూడా ఈ బ్రహ్మజ్ఞానం నేర్చుకోవాలని వాడికి ఉత్సాహం కలిగింది. ఉత్సాహం కలిగేటప్పటికి తల్లి దగ్గరికి వెళ్ళి, మరి స్కూల్లో చేరాలంటే ఏం చేయాలి, మనకి తల్లిదండ్రి పేరేమిటి, నీ ఇంటి పేరేమిటి, నీవు ఏ కులము, ఏ మతం, ఇవన్నీ కూడా మనం ఒక అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేయాలి కదా. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నీ తల్లిదండ్రి ఏంటి, ఫస్ట్ తల్లిదండ్రి అయితే అడుగుతారు. ఈ మధ్య ఫోటోలు కూడా పెడుతున్నారు, అన్ని ఫోటోలు పెడుతున్నారు కదా. సో అట్లా మరి నేను నేను కూడా ఒక గురువు దగ్గరికి వెళ్తానమ్మా, వెళ్ళి బ్రహ్మజ్ఞానం నేర్చుకుంటాను. ఇన్నాళ్ళు నాకు తండ్రి ఎవరో నాకు తెలియకపాయే, నువ్వు నేను నేను నన్ను అందరూ కూడా జాబాలి కొడుకు జాబాలి కొడుకు సత్యకాముడు అని పిలుస్తున్నారు, మరి నా తండ్రి ఎవరో కాస్త దయచేసి చెప్పు అని తల్లిని అడుగుతాడు. ఒరే బాబు, పాపం తల్లి దుఃఖిస్తుంది. దుఃఖించి నీ తండ్రి ఎవరో నేను చెప్పలేనురా, సేవకురాలిని, నన్ను ఎవరో ఒకడు వాడుకుని నువ్వు ఆ ఫలితంగా నువ్వు పుట్టావు. సో ఇదే నాకు ఒక పరమ అదేంటి పరమ ఐశ్వర్యంగా భావించాను, నాకు పుత్ర పుత్రుడు కలిగాడని ఒక తృప్తి చెందాను. నేను సత్యంగా అక్కడితో ఉండిపోయి నిన్ను పెంచుకుంటున్నాను ముద్దుగా నా కొడుకులాగా, అంతకంటే నాకు నేను చెప్పలేనురా. సో నువ్వు గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వెవరివి అని అడిగితే ఈ జాబాలి అనే ఒక సేవకురాలి కొడుకు నేను చెప్పుకో, అంతకంటే నేను చెప్పగలిగింది ఏం లేదురా తండ్రి అని తల్లి కన్నీరు గారుస్తుంది. సరే, అప్పుడు వాడు అంటాడు ఆ తల్లితోటి, నా అమ్మ తల్లి నువ్వు దుఃఖించద్దు, ఓకే నేను అట్లాగే చెప్పుకుంటాను, దాని గురించినటువంటి బాధ ఏమీ లేదని చెప్పి వాడు గౌతముడు అనేటటువంటి మా ఒక మహర్షి ఒక పెద్ద ఆశ్రమాన్ని నిర్వర్తిస్తూ ఉంటాడనమాట. మన అచలపీఠం అధినేత అయినటువంటి చంద్రయార్లు ఎట్లా పెట్టుకున్నా అట్లా ఒక ఆశ్రమాన్ని మన ఆశ్రమంలాగా ఒక గౌతముడు అయినటువంటి మహర్షి. ఆయన ఇంకా హృదయముడు, ఇంకొక ముందర కూడా ఒక పేరు, మంచి పేరు ఉంటుంది, అది నేను మర్చిపోయాను. ఆ గౌతముడు అయినటువంటి ఆశ్రమం ఆయన బ్రహ్మజ్ఞానం శిష్యులకు అందరికీ చెప్తున్నాడని వీడు వింటాడు. ఈ బాలకుడు విని ఓకే సరే నేను ఆ గురువు దగ్గరికి వెళ్తానని చెప్పి వెళ్తాడు. వెళ్ళి నేను తమరి దగ్గర నేను తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ అని మన మన భగవద్గీతలో చెప్పినట్టుగా గురువుకి సాష్టాంగ నమస్కారం చెప్పి, అయ్యా నా దగ్గర నీ దగ్గర నేను బ్రహ్మజ్ఞానం నేర్చుకుంటాను, దయచేసి నాకు ఆ జ్ఞానం చెప్పండి అని చెప్పి అడుగుతాడు. అడగంగానే వీడు ఈ గౌతముడు అడుగుతాడు, నీ తండ్రి ఎవరు, నీ తల్లి ఎవరు, నీ వంశం ఏమిటి, నీ గోత్రం ఏమిటి. అదరికి ఏంటంటే ఇది తప్పకుండా అడిగేవాడు, నీ గోత్రం ఏమిటి అని అడిగేవాడు. అంటే నువ్వు ఏ ఋషి యొక్క సంతానం అనేది తెలుస్తుంది మనకి. గోత్రం తెలిస్తే నువ్వు ఏ ఋషి యొక్క సంతానం అని తెలిసి, అంటే ఒక్కొక్క ఋషికి ఒక్కొక్క క్వాలిఫికేషన్ ఉంటుంది. ఒకడు అగ్ని విద్యలో గొప్పవాడు, ఒకడు వాయు విద్యలో గొప్పవాడు, ఒకడు ఆకాశ విద్యలో గొప్పవాడు. ఆ ఋషులందరూ కూడా రకరకాలైన సాధనలు చేసి ఉంటారు. సో ఇప్పుడు సపోజ్ నువ్వు ఒక మన కురుమ వంశానికి చెందినవాడు, వాడికి గొర్రెల్లో గొర్రెలు గాయటంలో గొప్ప విశిష్టత ఉంటుంది. అట్లాగే పెద్దమ్మ తల్లి, వాడికి ఇంకొక రకమైనటువంటి, వాడికి ఏమిటి చేపలు పట్టేదా, అది మన చేపలు పట్టే దాంట్లో వాడికి విశిష్టమైనటువంటిది. సో నీ యొక్క కులాన్ని, నీ యొక్క గోత్రాన్ని బట్టి నీకు ఎట్లా విద్య నేర్పాలో వాళ్ళు తెలుసుకుంటారు. అందుకే కానీ నిన్ను పక్కన పెట్టడానికో, నువ్వు శూద్రుడివి వైశ్యుడివి దూరం పెట్టడానికి కాదు. అంటే నీ గోత్రాన్ని బట్టి నీ యొక్క ఋషి సంత నీ ఏ ఋషి యొక్క సంతానమో తెలుసుకున్నప్పుడు నీకు ఆ విధంగా ఆ ఎగ్జాంపుల్స్ చెప్తూ, గురుగారు అప్పుడప్పుడు మందు తాగే వాళ్ళ ఎగ్జాంపుల్స్ కూడా చెప్తూ ఉంటారు. సో అట్లా ఆ ఎగ్జాంపుల్స్ అంటే ఆ తెలుగులో ఏమంటాం, ఉదాహరణలు చెప్తూ నిన్ను పైకి తీసుకొస్తారనమాట, బ్రహ్మజ్ఞానం వైపు తీసుకురావటానికి అడిగాడు. గౌతముడు కూడా, ఒరే బాబు నీ తండ్రి ఎవరు, నీ తల్లి ఎవరు, నీ గోత్రం ఏమిటి అని అడిగాడు. అప్పుడు ఈ పిల్లవాడు, అయ్యా నా గోత్రం ఏంటో తెలియదు, నా తండ్రి ఎవరో తెలియదు, నా తల్లి సేవకురాలు, ఆమె పేరు జాబాలి, నా పేరు జాబాలి కొడుకైన సత్యకాముడు అంటారు, లేదా satyakama jabali అని పిలుస్తారు, నేను నీ దగ్గరికి బ్రహ్మజ్ఞానం నేర్చుకోవచ్చా నేర్చుకోవటానికి వచ్చాను అని చెప్పి ప్రణిప సాష్టాంగ నమస్కారం చెప్పి గౌతముడితో చెప్తాడు. అప్పుడు గౌతముడు, సరే నాయన నీవు చాలా సత్యంగా ఉన్నదన్నట్టుగా చెప్పావు, నీ ముఖవర్చ చూస్తే ముఖ వర్చస్సు చూస్తే నువ్వు ఒక గొప్ప బ్రాహ్మణ బాలకుడులాగా కనపడుతున్నది, నీ మాట స్పష్టత, నీ నాలిక పలికిన విధానం ఇదంతా కూడా చూస్తే నువ్వు చాలా చక్కగా మంచి సత్యవంతుడైనటువంటి బ్రాహ్మణుడివి అని నాకు అనిపిస్తున్నది. సరే నీకు గోత్రం అది తెలియకపోతే బాధపడకు, నువ్వేం చేస్తావంటే రేపు పొద్దున ప్రాతకాలంలో అంటే బ్రహ్మ ముహూర్తంలో అవి పంచపల్లవాలు అంటే చిన్న చిన్న అదేంటి చిగుళ్ళు కాదు, ఎండిపోయిన కర్ర పుల్లలు చేతిలో పెట్టుకుని నా దగ్గరికి రా.
లేత చిగుళ్ళు.
వీటిని కర్ర పుల్లలు అసలు ప్రణి అంటే చేతిలో పెట్టుకుని గురువుని అడగాలన్నమాట. ఈ కర్ర పుల్లలు చేతిలో పెట్టుకుని గురువుని ఉపదేశం ఇమ్మని ఫస్ట్ అడగాలి మనం. ఉపదేశం ఇమ్మని అడిగితేనే ఆయన ఇస్తాడు, లేకపోతే ఇవ్వడు. సో నువ్వు రేపు పొద్దున ఇవన్నీ ఐదు రకాలైనటువంటి మర్రి, మేడి, మామిడి, తర్వాత జూబి, ఇవి ఐదు ర నేరేడు, ఈ ఐదు రకాలైనటువంటి ఎండిపోయిన కర్ర పుల్లలు చిన్న చిన్నవి తీసుకుని నీ దోసిలి నిండా నింపుకుని నా దగ్గరికి రా, అప్పుడు నేను నీకు బ్రహ్మజ్ఞానం ఉపదేశిస్తానని చెప్తాడు. సరే, మర్నాడు పొద్దున్నే ఇతడు బ్రహ్మచారి, సో బ్రహ్మ చిన్న బాలకుడు అనమాట వీడు, ఈ నచికేతుడు లాంటి వాడే, ఏడు ఎనిమిది తొమ్మిది ఎనిమిది సంవత్సరాలు ఉంటాయి వాడికి. సరే, పొద్దున్నే వాడు తా లేచి చక్కగా బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి ఈ పంచపల్లవాలు రాత్రి సాయంత్రం ఏరుకొచ్చుకుని పెట్టుకుని పొద్దున్నే ప్రణి చేతిలో పెట్టుకుని ఆ గురువు దగ్గరకు వచ్చి అడుగుతాడు, నాకు ఈ బ్రహ్మజ్ఞానం నేర్పండి అని చెప్పి అడుగుతాడు. సరే, అప్పుడు గురువుగారు ఏం చేస్తాడంటే వాడిని ఒక రహస్య ప్రదేశానికి తీసుకెళ్ళి అతని యొక్క ఆజ్ఞాచక్రాన్ని ఉద్దీపింపజేస్తాడు. ఆజ్ఞాచక్రం అంటే ఏంటో అది మీకు తెలిసే ఉండాలి ఈ పాటికి. ఆజ్ఞాచక్రాన్ని తట్టి లేపి అతనికి ఆ బ్రహ్మజ్ఞానానికి సంబంధించినటువంటి మంత్రము చెవులో ఉపదేశించి ఏం చెప్తాడంటే, నాయన ఇంక నుంచి నువ్వు ఈ అంతర్ముఖ సాధనలోనే నిమగ్నమై ఉండు, నేను నీకు మార్గం చెప్తాను కానీ నీ అంతట నువ్వు చాలా కష్టపడాలి సుమా, ఇదే ధ్యాసలో నువ్వు నిరంతరము ఉండాలని చెప్పి చెప్తాడు. సరే, వీడు అక్కడికి చాలా ఉబ్బి తబ్బిబ్బైపోయి సంతోషపడిపోయి ఇంత గొప్ప గురువు నాకు దొరికాడు, నాకు ఇంత మంచి జ్ఞానం లభింపబోతోందని చెప్పి ఆ నిష్టలో, ఆయన గురువు చెప్పినటువంటి నిష్టలో అదే మంత్రము నాలుక మీద చెప్ నాలుక కదలపకుండా కదపకుండా మంత్రం చెప్పాలి మనం యాక్చువల్గా, చూసుకుంటూ అదే నిష్టలో ఉండటం మొదలు పెడతాడు. అప్పుడు ఈ గురువు ఏం చేస్తాడంటే, మరి కత్తి మీద సాము కదండి, అక్కడితో వదులుతాడా, ఇది ఒకటే చేస్తూ కూర్చోడానికి వీల్లేదు కదా, ఇంకా చాలా పనులు చేయాలి. సో వీళ్ళని ఏం చేస్తారంటే అన్ని రకాల పనులు చేయిస్తారు. ఎందుకంటే వాడి యొక్క క్యారెక్టర్, క్యారెక్టర్ని తెలుగులో ఏమంటాం మనం, శీలము కాకుండా వాడి యొక్క నడత, వ్యక్తిత్వం, వ్యక్తిత్వము ఒక గట్టి పట్టు పట్టుగలిగినటువంటి వ్యక్తి, చిన్న కష్టం వస్తే పారిపోయేటట్టుగా ఉండకూడదు ప్రతి మనిషి కూడా.
వ్యక్తిత్వం వ్యక్తిత్వం శీలం.
వ్యక్తిత్వం చాలా కట్టుదిట్టంగా పకడ్బందీగా ఏ కష్టమైనా ఓర్చుకనిగా ఓర్చుకొనిగే ఓర్చుకొనగలిగే స్థితిలో ఉండాలి. కాబట్టి ఏం చేశాడంటే, సరేరా బాబాయ్, మంచిగా నీకు అంతర్ముఖ జ్ఞానం చెప్పాను, యోగం ఎట్లా చేయాలో చెప్పాను, నీ ఆజ్ఞా ఆజ్ఞాచక్రాన్ని ఉద్దీపింపజేశాను, నీకు మంత్రం ఇచ్చాను, దాంతోపాటు నువ్వు ఇంకొక పని చేయాల్సి ఉంటుంది అని చెప్పి వీడిని ఏం చేస్తాడంటే గోశాలకి, తన గోశాలకి తీసుకెళ్తాడు. గోశాలలో అతని దగ్గర అనేకమైన అసంఖ్యాకమైనటువంటి గోవులు ఉంటాయి ఈ గౌతముడి దగ్గర. అందులోంచి ఏం చేస్తాడు, ఒక నాలుగు వందల గోవులని బక్క చిక్కిపోయి ఉంటాయి అవి బాగా, మిగతావన్నీ కొంచెం పుష్టిగానే ఉన్నాయి. ఒక నాలుగు వందల గోవులని విడిగా తీసి, ఒరే బాబు, ఈ గోవులని నువ్వు ఇక్కడ మామూలుగా మేపేటటువంటి అడవి దగ్గర మేపద్దు, తీసుకెళ్ళి విడిగా కొద్దిగా దూరం తీసుకెళ్ళి, ఇక్కడంతా ఈ మిగతావి మేస్తూ ఉంటాయి, ఇవన్నీ కొద్దిగా బలమైన, వీటికి ఆహారం తక్కువగా, ఈ బక్క చిక్కిన వాటికి ఇంకా ఎక్కువ ఆహారం కావాలి కాబట్టి నువ్వు బాగా దుర్గమమైన అంటే బాగా డీప్ ఫారెస్ట్లోకి వెళ్ళి, అంటే ఇంకా ముందుకు వెళ్ళి ఇంకొక చోటకి తీసుకెళ్ళి వీటిని మేపుకొని తీసుకునిరా. మేపుకుని ఇవి వెయ్యి, ఇప్పుడు నాలుగు వందలు ఉన్నాయి, ఇవి ఇవి వెయ్యి అవ్వాలి, వెయ్యి అయిన తర్వాత వెనక్కి రా అంటాడు.
అంటే ఎంత టైం చూసారా, వెయ్యి ఆవులు కావాలి, నాలుగు వందల ఆవులు, వెయ్యి ఆవులు అంటే అవన్నీ అని మందని ఇతనికి ఇస్తాడనమాట. ఇచ్చి నీ ఆహారం నువ్వు సంపాదించుకోవాలి, నీ తిండి నువ్వు తినే తినాలి, నేను చెప్పినటువంటి మార్గంలో నీ బ్రహ్మజ్ఞానంలో నువ్వు దాన్ని ధ్యానం యోగం చేస్తూ ఉండాలని చెప్పి గౌతముడు చెప్తాడు. సరే, వీడు దానికి కూడా సంతోషపడిపోతాడు. సంతోషపడిపోయి అంటే మం గురువు ఒక ఒక పని నీకు అప్పచెప్పాడంటే నీ మీద ఒక
నమ్మకాన్ని
నమ్మకం కలిగినంత వల్లే కదా, అందుకని వీడు దానికి సంతోషపడిపోయి సరే అని నేను వెయ్యి అవ్వంగానే వెనక్కి వస్తానని చెప్పి గురువుకు వాగ్దానం చేసి ఈ ఆవుల్ని తోలుకొని పోతాడు. సరే, తోలుకొని పోయిన తర్వాత వీడికి ఏంటి, బాగా చిట్టడవిలోకి వెళ్ళిపోతాడు. చిట్టడవిలోకి వెళ్ళిపోయిన తర్వాత బాగా అక్కడంతా కూడా చాలా నిశ్శబ్దమైన వాతావరణం, చక్కగా ఎక్కడా శబ్దం లేదు, మంచిగా పక్షుల కిలకిలా రావాలు అవి తప్ప అవి ఇతని యోగం చేసుకోవటానికి విపరీతంగా చక్కటి ఏకాంతమైనటువంటి ప్రదేశం, ఎంతో అనువైనంగా అనువంగా ఇతను అంతర్ముఖ సాధన చేస్తూనే ఏమాత్రము నిర్లక్ష్యం చేయకుండా గోవులని జాగ్రత్తగా కాపాడుతూ అన్ని వైపులా సంరక్షణగా వాటికి నెగడను ఏర్పాటు చేసి, నెగడనంటే ఏంటి, అక్కడక్కడ అదేంటి మా అదేంటి అగ్నిని అగ్ని రగిలిస్తే ఏ క్రూర జంతువు లోపలికి రాదనమాట.
అనువైనది. మంట మంట మంటలు వేసి
మంచిగా ఒక దడిలాగా కట్టేసి ఆవులు ఆవులని మేపుకొచ్చి వాటిలో మే మళ్ళీ ఆ దడిలో పట్టుకు వాటిని తీసుకొచ్చి తన యోగ సాధనలో నిలబడటం మొదలుపెట్టాడు. అట్లా యోగ సాధన చేస్తూ చేస్తూ ఉండగా అతనికి ఏంటంటే అన్ని రకాల చెట్లు, అన్ని రకాలైనటువంటి ఔషధులు వచ్చి వాళ్ళ వాటి యొక్క తత్వం, ఇది ఈ ఈ వ్యాధికి ఈ నన్ను వాడితే నీకు పనికొస్తాను అని చెప్పి ఆ అక్కడ ఉన్నటువంటి చెట్లన్నీ కూడా వచ్చి అతనికి నెమ్ అంటే ఇప్పుడు చూడండి, నేను చెప్తున్నాను కదా, ఇది మీరు నమ్మినా సరే నమ్మకపోయినా సరే చెట్లు మనతో మాట్లాడతాయి, పిట్టలు మనతో మాట్లాడతాయి, జంతువులు మనతో మాట్లాడతాయి, ఆవులు మనతో మాట్లాడతాయి. కాకపోతే మనకి ఆ ఓపిక ఉండవు, మనకు ఆ ఓపిక లేదు, పని అయిపోవాలి, వెళ్ళిపోవాలి, ఏదో టీవీ చూడాలో లేకపోతే ఏదో తినాలో తాగా ఏదో మనకి ఉంటుంది వేరే లక్ష్యం. అందుకని వీ అవి చేసే నిశ్శబ్దమైనటువంటి సంకేతాలు మనం అందుకోవట్లే. ఇక్కడ వీడి జాబాలికి ఏమైంది, వేరే పని లేదు కాబట్టి అవన్నీ వాడు గ్రహించగలిగాడు. సో ఆ విధంగా అతను మొత్తము చెట్ల వైద్యం మొత్తం అక్కడ నేర్చుకుంటాడు. నేర్చుకున్న తర్వాత మెల్లమెల్లగా ఈ ఆవులు నాలుగు వందలు కాస్త ఈ లోపల మంచి లోపల అంతర్ముఖ సాధనలో కూడా అతను దిట్టగా మారిపోయాడు. మారిపోయిన తర్వాత నాలుగు వందల ఆవులు వెయ్యి ఆవులు అయిపోయాయి. వెయ్యి ఆవులు అయిపోయిన తర్వాత నాలుగు ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి, వెయ్యి ఆవులు అయిపోయాయి. ఓ ఇంకా వెయ్యి అయిపోయిన తర్వాత ఈ ఆవుల మందలో ఉండేటటువంటి ఒక ఎద్దు, ఇతనితో మాట్లాడటం మొదలు పెడుతుంది. satyakama, నువ్వు మాకు చాలా మేలు చేశావు, చాలా సహాయం చేశావు, ఇన్నాళ్ళు మమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నావు. మాకు ఒక పులి ఈ అడవిలో ఏ విధమైన భయము లేకుండా మాకు ఏ మేత కావాలో, ఎక్కడికి వెళ్తే మేము సంతోషంగా ఉంటావో, కొండలు కోనలు తిప్పావు, చక్కగా నదులలో తీసుకెళ్ళి చలమలలో తీసుకెళ్ళి మంచి తియ్యటి జలాన్ని మాకు ఇచ్చావు, మంచి జలం మేము తాగగలిగాం, ఓషధీయుక్తమైనటువంటి జలాన్ని తాగాం. మేమంతా ఇప్పుడు బలిష్టంగా తయారయ్యాం, పైగా వెయ్యి ఆవులు కూడా అయిపోయాయి. మనం ఇప్పుడు సమయం అయిపోయింది, మనం మరి మీ గురుగారి దగ్గరికి వెళదామా అని అడుగుతాడు. అడగంగానే ఆహా, అప్పుడు వీడికి అసలు మర్చిపోయాడు, ఇంకా కంప్లీట్గా ఇందులో ఉండిపోయాడు వాడు. సరే, అప్పుడు నువ్వు నాకు చక్కగా జ్ఞాపకం చేసావు, వెయ్యి ఆవులు అయ్యాం కాబట్టి మనం రేపు పొద్దున బయలుదేరుతామా. బయలుదేరుతా పొద్దున్నే తెల్లవారి ఈ ఆవుల మందని మెల్లగా తోలుకొని వాడు బయలుదేరబోతుండగా ఈ ఎద్దు ఏం చెప్తుందంటే, satyakama, నువ్వు మాకు ఇన్నాళ్ళు చేసినటువంటి సేవకి గాను నీకు ఒక గిఫ్ట్ ఇద్దామనుకుంటున్నాను, ఒక వరం ఇస్తాను.
వరం వరం
ఆ వరం ఇస్తాను ఏంటంటే, నేను బ్రహ్మజ్ఞానం, నువ్వు బ్రహ్మజ్ఞానం నేర్చుకోవటానికి కదా నీ గురువు దగ్గరికి వెళ్ళావు, అందులో ఒక నాలుగో వంతు బ్రహ్మజ్ఞానం నాకు చెప్పగలిగేటటువంటి శక్తి నా దగ్గర ఉంది. నేను ఎద్దునైనప్పటికీ ఒక నాలుగో వంతు బ్రహ్మజ్ఞానం చెప్పేటటువంటి శక్తి నా దగ్గర ఉన్నది, అది నేను నీకు చెబుతాను, నేర్చుకుంటావా నేర్చుకుంటావా అని అడుగుతుంది.
తారపోస్తాను.
అంతకంటే మహాభాగ్యం ఏముంది? సో నీవు దయచేయి అంటే ఇప్పుడు మనమేంటి, ఏ ఆఫ్టర్ ఆల్ నువ్వు ఎద్దువి, నువ్వు నాకు చెప్పేదేంటి, నేను మనిషిని అంటాం కదా మనమైతే. కాదు కాదు, ఆ ఎద్దుకి ప్రణామం చేసి అతను ఏమంటాడంటే, చెప్పు, నీకు తెలిసిందేదో నాకు చెప్పు, అంతకంటే నాకు మహాభాగ్యం ఏముంటుందంటే. అప్పుడు ఎద్దు ఇట్లా చెప్పటం మొదలండి. ఈస్ట్ అంటే తూర్పు, తూర్పే కదా, ఈస్ట్ వెస్ట్ అంటే తూర్పు పడమర, తూర్పు పడమర, నార్త్ సౌత్.
పడమర,
ఈస్ట్ అనేది ఉత్తరం దక్షిణం.
ఉత్తరం దక్షిణం,
ఈస్ట్ అనేది ఒక ముక్క, ఫ్రాగ్మెంట్ అంటారు దాన్ని, ఒక ముక్క. పడమర అనేది ఒక ముక్క, తర్వాత ఉత్తరం అనేది ఒక ముక్క, దక్షిణం అనేది ఒక ముక్క.
ఉత్తరం అనే ముక్క.
ఈ నాలుగు ముక్కలు కలిపితే, నాలుగు ముక్కలని కలిపినప్పుడు ఇది బ్రహ్మజ్ఞానంలో నాలుగో వంతు అవుతుంది. బ్రహ్మజ్ఞానం అనేది ఒకటైతే అందులో నాలుగో వంతు ఈ నాలుగు ఈ నాలుగు ముక్కలని కలిపితే నీకు నాలుగో వంతు అవుతుంది అని ఏం చెప్తుంది? తూర్పులో ఉన్నటువంటి దేవతలు, పడమరలో ఉన్నటువంటి దేవతలు, దక్షిణంలో ఉండేటటువంటి దేవతలు, తర్వాత ఉత్తరంలో ఉండేటువంటి దేవతలందరినీ నువ్వు ఆరాధించు. ఎప్పుడైతే ఆరాధించు, స్మరించు, స్మరించి స్మరించ స్మరించినప్పుడు నీకు ఒక విధమైనటువంటి ఒక తేజస్సు కలుగుతుంది. దానినే ప్రకాశవంతమైనటువంటి ఆత్మ. నువ్వు ప్రకాశవంతమైనటువంటి ఆత్మగా పరిడవిల్లుతావు అని చెప్పి చెప్తాడు. అంటే ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ మన నవగ్రహాలు పెట్టాము. నవగ్రహాలు కొన్ని తూర్పు వైపు చూస్తున్నాయి, కొన్ని పడమర వైపు చూస్తున్నాయి, కొన్ని దక్షిణం వైపు చూస్తున్నాయి, కొన్ని ఉత్తరం వైపు చూస్తున్నాయి. అట్లాగే మనకి ఉన్నటువంటి దేవతలు కూడా రకరకాల దిక్కులు చూస్తూ ఉంటారు. సో ఈ దేవతలు అంటే ఈ నాలుగు దిక్కులని, నాలుగు దిక్కులుగా ఉన్నటువంటి గురువులు, దేవుళ్ళు, లేకపోతే గ్రహాలు ఏవైతే ఉన్నాయో వీటిని తూర్పును సూర్యుడు ఉదయ ఉదయిస్తూనే ఉన్నాడుగా, తెల్లవారి మరి ఆయన్ని మనం దండం పెట్టుకోవాలి కదా. సో అట్లాగే పడమరకే అస్తమిస్తూ చంద్రుడు, అట్లా నీకు ఇటుపక్క కొంతమంది ఎవరు అంటే దక్షిణం వైపు మా మామూలుగా ఎవరు చూస్తూ ఉంటారు, కుజుడు చూస్తూ ఉంటాడు, కుజుడు దక్షిణం వైపు చూస్తూ ఉంటాడు.
యమధర్మరాజు వాడు,
అట్లాగే ఉత్తరం వైపు గురుడు చూస్తూ ఉంటాడు, బుధుడు చూస్తూ ఉంటాడు, ఇటువైపు శని చూస్తూ ఉంటుంది. సో వరుణుడు వరుణుడు సో ఇట్లా ఇన్ని దేవతలందరూ, ఆ దేవతలందరినీ నువ్వు ఎప్పుడైతే చూస్తావో అప్పుడు నువ్వు ఏమైందంటే ప్రకాశవాన్ అంటే ప్రకాశవంతమైనటువంటి పరబ్రహ్మని, పరబ్రహ్మ ప్రకాశవంతమైనటువంటిది అని తెలుసుకుంటావు అని చెప్పి ఈ ఈ ఈ ఎద్దు చెప్తుందన్నమాట.
వరుణుడు వరుణుడు ఎద్దు
ఎద్దు చెప్పేటప్పటికి అట్లాగే అతను ఆ ఉన్న అక్కడ ఉన్నటువంటి దేవతలందరినీ స్మరించి ఆ నిష్టలోకి ఆ పూట గడి ఆ నిష్టలో ఆ పూట గడిపేస్తాడు. ఎద్దు చెప్పినటువంటి నిష్టలో గడిపించేటప్పటికి ఓహో, బ్రహ్మ అంటే ప్రకా పరబ్రహ్మ అంటే ప్రకా అత్యంత ప్రకాశవంతమైనటువంటిది అని తెలుసుకుంటాడనమాట. సరే, సో ఆ విధంగా ఆ పూటకి ఆ జ్ఞానాన్ని నేర్చుకుంటాడు. నేర్చుకున్న తర్వాత ఇంకా కొద్దిగా మర్నాడు మళ్ళా పొద్దున్నే మళ్ళీ బయలుదేరుతాడు. బయలుదేరేటప్పటికి బయలుదేరేటప్పటికి అది కార్తీక మాసం అవటంతో కొద్దిగా చలిగా ఉంటుందన్నమాట. చలిగా ఉండేటప్పటికి ఏం చేస్తాడు, నెగడుని అగ్నిని రాజేస్తాడు. ఆవులు కూడా చలికి వణకకుండా ఉంటాయి, అడవి కదండి, వాడు కూడా కొద్దిగా చలిగా అనిపిస్తుందని అగ్నిని రాజేసి ఒక పెద్ద నెగడు తయారు చేస్తాడు. అన్ని కట్టి పుల్లలు తెచ్చి అక్కడ వేశాడు. అప్పుడు అగ్నిలో నుంచి కొన్ని మాటలు ఇతనికి వినబడ వినబడటం మొదలు పెడతాయి. నువ్వు నన్ను అత్యంత మర్యాదపూర్వకంగా వెలిగించావు, అందుకే అగ్నిని మనం మర్యాదపూర్వకంగా వెలిగించాలి. పొయ్యిలో ఇష్టం వచ్చినట్టు పెట్టడం, అది ఎంగిలి పొయ్యిలుగా చేయి, అవి శుభ్రపరిచి, అసలు నిజంగా అయితే చక్కగా నీళ్లు చల్లి శుభ్రపరిచి వాటికి ముగ్గులేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఒక చుక్క ఆవు నెయ్యి అగ్నిలో వేసి అది మొదలు పెడదామని ఎన్నోసార్లు అనుకుంటున్నాను.
ముగ్గులు వేయాలి, ముగ్గు వేయాలి.
సరే, మనకి పొద్దున రోజు హడావిడి, ఎవడు పొయ్యి వెలిగిస్తాడో ఎవడు దింపుతాడో మనకి తెలియని పరిస్థితి. సో ఈ లోపల అక్కడ లాక్ ఉంటుంది, ఆ ఆవు నెయ్యి ఎలకల బాధతోటి లోపల పెడుతూ ఉంటాం. అదృష్టం కొద్దీ రాజు ఆవుల్ని ఇదే కొంచెం ఉన్నప్పుడు మంచిగా పాలు పితికే వాళ్ళు ఉంటే కాస్త ఆవు నెయ్యి మనకు వస్తుంది, వెయ్యొచ్చు అగ్నిలో. సో అగ్నిలో వేసి దండం పెట్టి అమృతం అమృతమా అమృతోపమానంగా ఈ ఆహారాన్ని నువ్వు ప వండు వండించడానికి సహాయం చెయ్యి అని చెప్పి అగ్నిదేవుని నమస్కారం పెట్టి వంట వండాలన్నమాట. సో నువ్వు నన్ను అత్యంత మర్యాదపూర్వకంగా నన్ను వెలిగించావు కాబట్టి నీకు నేను ఒక నాలుగో వంతు బ్రహ్మజ్ఞానం చెప్తాను, నా దగ్గర నేర్చుకుంటావా అని అగ్ని అడుగుతుంది. అప్పుడు ఈ వీడేమంటాడు, అంతకంటే మహాభాగ్యమే ఉంది. వీడి పేరేంటి? satyakama jabali. అంతకంటే మహాభాగ్యమే ఉంది, తప్పకుండా నేర్చుకుంటానని ఆ అగ్నికి ప్రణమిల్లుతాడు. సో ఇక్కడితో ఇవాళ ముగిద్దాం. ఇంకా కథ రేపు పూర్తిగా అసలు వీడు ఎట్లా అదేంటి కత్తి మీద సాములాగా వీడు ఎంత కష్టపడతాడో, ఆ గురువు ఎంతటి గొప్పవాడో ఇవి మనం రేపు తెలుసుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.